జాతీయ కాంగ్రెస్ పార్టీ గత పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా దేశవ్యాప్తంగా వికలాంగులకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పిస్తామని మేనిఫెస్టోలో హామీ ఇచ్చిందని వికలాంగుల హక్కుల జాతీయ అధ్యక్షుడు తుడుం Rajender గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలో ఉన్న ఛత్తీస్గఢ్లో 2019లో, రాజస్థాన్లో 2021లో వికలాంగులకు స్థానిక సంస్థలలో కోఆప్షన్ సభ్యులుగా రాజకీయ అవకాశాలు కల్పించారని, ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉన్నందున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తుతం రాబోయే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించేలా చర్యలు తీసుకుని మంత్రివర్గ సమావేశంలో తీర్మానం చేయాలని Rajender విజ్ఞప్తి చేశారు. రాహుల్ గాంధీ వికలాంగులకు ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. త్వరలోనే అన్ని రాజకీయ పార్టీల మద్దతు కోరుతూ హైదరాబాద్ లో రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహిస్తామని తెలిపారు.
ఈ కోఆప్షన్ మెంబర్స్కి అవకాశం ఇచ్చింది, ఒక మహిళకు ఒక పురుషుడికి అవకాశం ఇచ్చింది. అట్లా ఈ రాష్ట్రంలో కూడా అవకాశం ఇస్తే ఈరోజు దాదాపు 600 జాతీయ కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి గత పార్లమెంట్ ఎలక్షన్లో హామీ ఇచ్చింది. ఆ హామీని అమలు చేయాలని చెప్పేసి ఈరోజు వరంగల్ ప్రెస్ క్లబ్లో మిగతా రాష్ట్ర నాయకులందరినీ కలుపుకొని ఈరోజు ప్రెస్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులందరినీ కలుపుకొని వికలాంగులకు చట్టసభల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించాలని సంఘాలన్నీ డిమాండ్ చేయడం వల్ల రాహుల్ గాంధీ గారు గత పార్లమెంట్ ఎలక్షన్లో మేము వికలాంగులకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కొద్ది రోజుల్లో ఈరోజు ఈ రాష్ట్రంలో ఎలక్షన్ జరగబోయేటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ప్రకటించారు ఎలక్షన్ పెడతాం మే నెలలోని. అందుకే మేము ఇప్పటికే చాలాసార్లు రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రులకు, అట్లాగే అందరికీ కూడా కలిసి విజ్ఞప్తులు చేస్తున్నాం. ఈరోజు చట్టసభలో బలంగా వికలాంగులకు రిజర్వేషన్ కావాలి. ఎందుకంటే ఓన్లీ పెన్షన్లకే పరిమితం చేయకుండా, చిన్న చిన్న లోన్లు ఇట్లాంటి వాటికి పరిమితం చేయకుండా మాకు కూడా ఖచ్చితంగా చట్టసభలో మా గురించి మేము మాట్లాడుకోవాలనే ఒక ఆలోచన బలంగా ఉంది. కాబట్టి చట్టసభలో స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి హామీని రేవంత్ రెడ్డి గారు నిలబెట్టేటువంటి చర్యలు తీసుకోవాలి. మంత్రివర్గ సమావేశంలో కూడా ఆ రకంగా నిర్ణయం చేసి తీర్మానం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాజకీయ పార్టీలన్నీ కూడా వికలాంగుల పట్ల సానుకూలంగా స్పందించడం కోసం, వాళ్ళ వైఖరి తెలియజేయడం కోసం హైదరాబాద్లో కూడా మేము పెద్ద ఎత్తున రాష్ట్ర సదస్సు నిర్వహించి వాళ్ళ వైఖరిని కూడా మాకు మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతూ కూడా ఒక సదస్సులాగా తీర్మానం చేస్తున్నాం. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా కోరికను బలంగా వినిపించడం కోసం కూడా సదస్సులు, సమావేశాలు, రౌండ్ టేబుల్ సమావేశాలు ఇట్లా నిర్వహించి మా కోరికను బలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం కోసం సన్నద్ధం కావడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.